సార్, ఇప్పుడు ఇది మనం స్కామ్స్ గురించి మాట్లాడినైతే అదానీ జగన్మోహన్ రెడ్డి గారి స్కామ్ అని అంటున్నారు. సో వీళ్ళిద్దరూ ఏదైతే ఒక ఒప్పందానికి వచ్చి మధ్యలో సెకీ అని ఒక డిపార్ట్మెంట్ ఉందో, సెకీ ఇన్వాల్వ్ అవ్వడం వల్ల వీళ్ళిద్దరు స్కామ్ అనేది బయటపడలేకపోతుందని చాలామంది నమ్మకంగా కూర్చున్నారు. అండ్ చాలామంది వైసీపీ నాయకులు వాళ్ళ కూడా వైసీపీ నాయకులు ఏమంటున్నారంటే, జగన్మోహన్ రెడ్డి అయినా లంచ్ తీసుకుంటే సెకీ నుంచి తీసుకోవాలి, అంబానీకి అదానికి ఈయనకేం అవసరం, చంద్రబాబు నాయుడు గారు 5 రూపాయలు 49 పైసలు ఉన్న ఏదైతే ఒక యూనిట్ జగన్మోహన్ రెడ్డి గారు 9 రూపాయలు 40 పైసలు ఎంత తీసుకొచ్చారు, నేను తగ్గించిన దాన్ని ఇంకా భారం తగ్గింది కాబట్టి తగ్గింది, మీరు ఇంకేంటి చంద్రబాబునే క్వశ్చన్ చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి స్కామ్ చేయలేదు అన్నట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలా చెప్పడం జరుగుతుంది. దీనికి మీరేమంటారు సార్?
మరి మీరెందుకు క్వశ్చన్ చేయలేదు? 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నారుగా, అనేకమైన కేసులు పెట్టారుగా ఆయన మీద. దీనికి సంబంధించిన కేసు ఎందుకు పెట్టలే మరి మీరు? మీరు చెప్పిన దాని ప్రకారంగా 5 రూపాయల చిల్లర చంద్రబాబు నాయుడు గారు చేసి మీరు 2 రూపాయలు 49 పైసలకే ఇస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు తినేసినట్టే కదా అదంతా.
అవును.
మరి దాని మీద ఎందుకు ఎంక్వైరీ చేయలేదు? మీరు అధికారంలో లేకుండా ప్రతిపక్షంలో ఉండి మాట మాట్లాడితే పర్వాలేదు. అసలు జరిగిన పొరపాటు ఏంటంటే, ఎప్పుడైనా సరే ఈ సెకీ అనేటువంటిది ఏదైతే ఉందో అది ఒక రకంగా రెగ్యులేటరీ అథారిటీ లాంటిది. దేశవ్యాప్తంగా ఎంత రిక్వైర్మెంట్ ఉంది, దాన్ని ఎలా మనం ఫిల్ చేయాలనేటువంటి పాత్ర పోషించేదే ఇది. రాష్ట్ర ప్రభుత్వాలు మాకు ఈ రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి అది ఫుల్ఫిల్ చేయండి అని దాన్ని అడగటం అనేటువంటిది ఆనవాయితీ. వీళ్ళు అడిగిన దాన్ని బట్టి ఎంత కావాలో చూసి ఎవరైతే చేస్తారో వాళ్ళకి సరసమైన దీని ప్రకారంగా వాళ్ళని సజెస్ట్ చేయటం అనేటువంటిది దాని యొక్క పని. కానీ ఇక్కడ రివర్స్ టెండరింగ్ లాగా అంత రివర్స్లో జరిగింది. అదాని వెళ్ళి సెసీని అప్రోచ్ అవ్వటం, సఖీని వాళ్ళేమో ఇంత ఇన్ని వీటికి అనేటువంటిది ఆల్రెడీ టెండర్స్ పిలిచేయటం, దానికి రేటు ఇచ్చేయటం అయిన తరువాత జగన్మోహన్ రెడ్డి నాకు అంత అవసరం లేదు అన్న తర్వాత వాళ్ళు ఇండైరెక్ట్గా అదానికి ఏం సజెస్ట్ చేశారు, ఆయనకి లేదంటున్నాడే, మీరు ఏదో మాట్లాడుకొని సెట్ చేసుకోండి, చేసుకొని అగ్రిమెంట్లు చేసుకుంటే మనం దీన్ని ఇంప్లిమెంట్ చేద్దామని వాళ్ళు లోపాయికారి సలహా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మనవాడు ఇతన్ని అప్రోచ్ అవ్వటం, అప్రోచ్ అయిన తర్వాత అప్పుడు దాకా ఉన్నటువంటి అగ్రిమెంట్స్ అన్నింటినీ క్యాన్సిల్ చేయటం. ఇప్పుడు జనానికి అనుమానం ఎందుకు వస్తుంది అంటే రివర్స్ టెండరింగ్ పేరుతోటి అప్పుడు దాకా ఉన్నటువంటి వాటిని క్యాన్సిల్ చేయటం ఒకటి. రెండవది, చంద్రబాబు నాయుడు అంతకు తీసుకున్నాడు మేము ఇంతకు తగ్గించామంటున్నారే కానీ అంతకంటే తక్కువగా రూపాయి 99 పైసలకి ఇస్తామని ఆఫర్ చేసిన వాళ్ళ దగ్గర తీసుకోకుండా 2 రూపాయల 49 పైసలకి అర్ధ రూపాయికి ఎక్కువ తీసుకోవటంలో మీ ఇంటెన్షన్ ఏంటి అదానీ దగ్గర నుంచి? ఆ తర్వాత 25 సంవత్సరాల పాటు అగ్రిమెంట్ చేసుకోవటం ఏంటి? ఈ ఎలా ఉంటుందంటే ఈ మన సోలార్ పవర్ కానీ మిగతాది ఇవాళ ఉన్న రేటు కంటే కూడా వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ ప్రొడక్షన్ కాస్ట్ అనేది చాలా చీప్ అయిపోతుంది.
దానిలో వాడేటువంటి ముడి సరుకు ఒక ఇది కూడా రేటు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎలక్ట్రానిక్ వాచెస్ ఉన్నాయి, లేకపోతే ఇప్పుడు టీవీలు ఉన్నాయి, స్మార్ట్ వాచెస్ రాగానే ఎక్కడో ఉంటుంది వాటి ప్రైస్.
స్మార్ట్ వాచెస్. అవును.
వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ ఆ శాంసంగ్ టీవీలు అవి ఉంటాయి, ఓ 2 లక్షలు ఉంటుంది ముందు.
హ్మ్.
ఆ తర్వాత 6 నెలలకి అది 1,20,000కు వస్తుంది. ఆ తర్వాత ఎక్కడో 30,000కు 40,000కు వచ్చింది. సో అలాంటప్పుడు 25 సంవత్సరాలకి నువ్వు రాసిచ్చేయటం అంటే లెక్కలేస్తున్నారు ఏదో లక్ష చిల్లర కోట్లని దాంట్లో ఇదని అదని. కాబట్టి మనకి కనపడుతున్నటువంటి ప్రాథమిక ఆధారాలు ఏవైతే ఉన్నాయో, అది సెకీ చేసిందా, అదానీ చేశాడా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి చేశాడా అనేటువంటిది కాకుండా వీళ్ళందరూ కలిసి చేసినటువంటి కుట్ర అనేటువంటిది బయటపడుతుంది.
హ్మ్.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా ఎందుకు కూర్చున్నారు అంటే, కేవలంగా ఈ వచ్చినటువంటి 1750 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి జేబులోకి మాత్రమే వెళ్ళుండవు.
హ్మ్.
బీజేపీ అనేటువంటి ప్రభుత్వం ఏం చేస్తుందంటే వాళ్ళ చేతులు మాత్రం క్లీన్గా పెట్టుకొని అవినీతి మరకలు వాళ్ళకంటకుండా అవినీతిలో మునిగిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి కొంతమంది క్యాండిడేట్స్ని వాళ్ళు పక్కన పెట్టుకుంటున్నారు.
హ్మ్.
పెట్టుకొని వీళ్ళకి ఎక్కడ ఫండ్స్ కావాలన్నా ఆ చుట్టుపక్కల రాష్ట్రాల్లో సర్దాలంటే వీళ్ళకి ఆ బాధ్యతలు అప్పచెప్తున్నారు. ఇది బహిరంగ రహస్యం.
అంటే బీజేపీ ప్లానా సార్ ఈ మొత్తం బ్యాక్ ఎండ్ నుంచి?
ఖచ్చితంగా ఎంతో కొంత ఇప్పుడు ఏమీ బీజేపీకి ఈయన మేలు చేయకపోతే జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత ప్రేమ ఎందుకు?
హ్మ్.
3500 దాదాపు వాయిదాలు ఎలా వస్తాయి? భారతదేశ చరిత్రలో ఏ నిందితుడికైనా 3500 పైన వాయిదాలు కోర్టులో దొరికినాయా?
హుహు.
ఇవాళ వరకు కేసు అనేటువంటిది ముందుకు సాగకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉందా దాదాపు 12-13 సంవత్సరాల నుంచి న్యాయ చరిత్రలో?
లేదు.
కాబట్టి పయ్యాళ్ళ ఆశీర్వాదం లేకుండా ఇది ఎలా జరుగుతుంది?
హ్మ్.
పోనీ అధికారంలో ఉన్నాడు కాబట్టి అనుకోవచ్చు. అధికారం అయిపోయే 5 నెలలు అయిన తర్వాత ఒక్కరోజైనా జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు అటెండ్ అయినటువంటి ఏ కేసులో అయినా చూసారా మీరు?
లేదు.
కాబట్టి ఏంటంటే ఆ సెంట్రల్ గవర్నమెంట్ కూడా అమెరికా గవర్నమెంట్ని తప్పు పడుతుందే కానీ అదానీ ఈ పని చేశాడని కానీ, జగన్మోహన్ రెడ్డి ఈ పని చేశాడని కానీ, దాని మీద ఎంక్వైరీ అని కానీ ఒక్క మాట అంటలేదు. పైగా అందరూ కలిసి చంద్రబాబు నాయుడు గారిని అంటున్నారు, ఏమని, మీరెందుకు చర్య తీసుకోరు జగన్మోహన్ రెడ్డి మీద? అసలు ఎవరు తీసుకోవాలి చర్య?
సెంట్రల్.
ఏ విషయంగా తీసుకోవాలి? చంద్రబాబు నాయుడు గారికి ఏంటి సంబంధం? అక్కడి నుంచి వాళ్ళు ఏదైనా ఇనిషియేట్ చేస్తే ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు రంగంలోకి దిగుతారు. ఏమీ లేకుండా అసలు తలా తోక లేకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ఎత్తి లోపలేయటం అంటే చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డికి తేడా ఏముంటుంది?
అవును.
చట్టం ముందు ఎలా నిలబడుతుంది అది? అన్నీ ఫ్రేమ్ చేయాలి, సాక్ష్యాధారాలు సేకరించాలి, అయిన తర్వాత చర్యలు ఉంటాయి. అది సెంట్రల్ గవర్నమెంట్ ముందు మొదలు పెట్టాలి, వాళ్ళ ప్రతిష్టకు భంగం కలిగింది కాబట్టి. ఇప్పుడు వాళ్ళు మెదలకుండా కూర్చోవడం వలన ఏంటంటే పిల్లు ఒకటి వేశారు ఎవరో సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టు ఇనిషియేట్ చేయాలి. నిజమే, ఇక్కడ జరిగినట్టుగా ఆధారాలు మనకు కనపడుతున్నాయి, ప్రాథమిక ఆధారాలు కాబట్టి ఎంక్వైరీ చేయండి అని చెప్పి ఏ సిబిఐకో అప్పచెప్తారు. ఆ తర్వాత ఏం జరుగుద్ది?
సిబిఐకి వెళ్ళిన కేసులు ఎన్ని తేలినాయి? 22 కేసులు 20 కేసులు ఉంటే ఈడీ అండ్ సిబిఐ కలిపితే ఇంకో కేసు అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి, ఇంకో 10 ఏళ్ళు సాగదీస్తారు.
అవును.
అందుకని ఏంటంటే ఇవన్నీ కూడా ఏమీ తేలేవి కాదు. జరిగిన మాట వాస్తవం అనేటువంటిది మాత్రం ప్రజల్లోకి వెళ్ళిపోయింది. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని తప్పులు చేసినా ఎవరు నోరెత్తి కూడా మాట్లాడినటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకున్నారంటే ప్రజలు మనతో పాటు ఉన్నారు, మాట్లాడట్లేదు కాబట్టి అనుకున్నారు. వాళ్ళు చక్కగా ఒక నోట్బుక్ పెట్టుకొని ఈయన చేసిన తప్పులన్నీ రాసుకుంటూ మార్కులు వేసుకుంటూ వచ్చారు. చెప్పాల్సిన టైంలో సమాధానం చెప్పారు, ఎవరు బయటికి మాట్లాడరు. అలాగే ప్రజలు నోట్ చేసుకున్నారు, ఓహో ఇంత జరిగిందనమాట, అది ఎవరు చేశారు ఏం చేశారు అనేది పక్కన పెట్టండి, టెక్నికాలిటీస్. నెక్స్ట్ రాబోయేటువంటి ఎలక్షన్లో కానివ్వండి మిగతా టైంలో దాన్ని బట్టి మళ్ళీ మార్కులు వేస్తారు.
ఓకే.
ఈ 11ను 5 చేస్తారా 1 చేస్తారా అనేటువంటిది ప్రజల్లో ఉన్నటువంటి ఇది. కాబట్టి వైఎస్ఆర్సీపీకి ఏంటంటే దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అంటారు చూసారా, అలా ఒక్కొక్క స్కామ్ ఒక్కొక్క స్కామ్. ఇవాళ కూడా ఇంకొకటి బయటకు వచ్చింది. కడప ఎయిర్పోర్ట్కి ఏమాత్రం పనులు చేయకుండా 165 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసేశారు, ఎటు పోయినాయో తెలియదు నిధులు. అదొక స్కామ్ ఇప్పుడు బయటపడ్డది.
150 కోట్లు.
165 కోట్లు పనులు జరగకుండానే పనులు జరిగినట్టుగా చెప్పటం, అక్కడ నుంచి వాళ్ళు పే అండ్ అకౌంట్స్ వాళ్ళు ఇచ్చేయటం, ఎవరి నోటీస్లో జరగకుండా.
ఓకే.
అది ఆడిటర్ జనరల్ ఇవాళ పట్టుకొని బయటికి తీస్తే ఎక్కడికి పోయినాయి డబ్బులు అంటే ఏపీఐఏసీకి బదలాయించారు, అక్కడ పనులు ఏం జరగలేదు, అక్కడ నుంచి డబ్బులు మాయమైపోయాయి.
వాళ్ళని అడిగినా కానీ నవరత్నాలకి ట్రాన్స్ఫర్ చేశారు అన్నట్టు కూడా చెప్పుకోవచ్చు కదా సార్.
అలా చేస్తే అది నేరం. దీనికి ఉద్దేశించినటువంటి డబ్బులు నువ్వు అక్కడ పని చేయకుండా పని చేసినట్టు ఎలా చూపిస్తావు? దానికి బోల్డంత ప్రొసీజర్ ఉంటుంది. పని చేసిరాడు అనేటువంటిది క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఆఫీసర్లు నిర్ధారించాలి, దాన్ని జిల్లా అధికారులకు వాళ్ళు నివేదించాలి, జిల్లా అధికారులు సచివాలయ అధికారులకు నివేదించాలి, అక్కడ ఉన్న సెక్రటరీస్కి. వాళ్ళు దాన్ని నిర్ధారించి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి వాళ్ళు పే అండ్ అకౌంట్స్కి వాళ్ళకి పంపించాలి. అప్పుడు మాత్రమే పేమెంట్ అనేది జరగాలి. ఇదేదీ లేకుండా వాళ్ళు అలా అన్నారు ఇలా అన్నారు ఇచ్చేశారు. ఇలాంటివి రకరకాల స్కాములు ఇంకా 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 వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది ఎక్కడ దాకా వెళుతుందనేది తలుచుకుంటేనే మాలాంటి వాళ్ళకి అసలు ఇంత జరగటానికి అవకాశం ఉందా ఒక ప్రభుత్వంలో అనేటువంటి భావన కలుగుతోంది. ఇప్పటికైనా ప్రజలు త్వరగా మేల్కొని వాళ్ళని పక్కన పెట్టారు కాబట్టి కొంతైనా రిలీఫ్ అనేటువంటిది రాష్ట్రానికి వచ్చింది.
సార్, ఇదే స్కామ్లో ఏదైతే అదాని జగన్మోహన్ రెడ్డి అయితే స్కామ్ అనేది చెప్తున్నారో, దీని మీద చెవిరెడ్డి గారు ఏమన్నారంటే, ఆ పేపర్స్ మీద సంతకం పెట్టింది బాలినేని శ్రీనివాసరెడ్డి, ముందు ఆయన అడగండి అన్నట్టుగా చెప్పారు. సో వెంటనే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి పైన, చెవిరెడ్డి గారి పైన ఇంకా చాలా నన్ను అయితే టచ్ చేయొద్దు, నన్ను టచ్ చేస్తే మీరు ఎక్కడ ఏ స్కామ్స్ ఎలా చేశారు ఇంకా లోతుగా నేను తీస్తారు అన్నట్టుగానే బాలినేని గారు చెప్పడం జరిగింది. సో వీళ్ళిద్దరు గొడవ చూసుకున్నట్లయితే మీకు ఏమనిపిస్తుంది సార్?
ఏమనిపిస్తుందంటే బాలినేని గారి వర్షన్ కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో చిన్న అధికారి కానీ, పెద్ద అధికారి కానీ, ఒక రాజకీయ నాయకుడు కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, మినిస్టర్ కానీ జగన్మోహన్ రెడ్డి పలానా చోట సంతకం పెట్టు అంటే ఎందుకు అని ప్రశ్నించే ధైర్యం వీళ్ళకి ఎవరికన్నా ఉందా?
లేదు.
సర్వాంతర్యామి అంటారు చూసారా, అన్ని డిపార్ట్మెంట్లని ఆయన కంట్రోల్లో పెట్టుకొని వీటన్నిటి మీద సకల శాఖ మంత్రిలాగా సజ్జల రామకృష్ణారెడ్డి అనేటువంటి ఒక వ్యక్తిని అక్కడ పెట్టుకొని ఆడినటువంటి ఆట. అర్ధరాత్రి 1 గంటకు లేపి వాళ్ళ రేపొద్దున క్యాబినెట్ మీటింగ్ ఉంది కాబట్టి టేబుల్ ఐటెంగా దాన్ని ప్రజెంట్ చేయాలి కాబట్టి సంతకం పెట్టన్నారు. ఆయన బాలినేని శ్రీనివాసరెడ్డి ఏం చెప్తున్నాడు? ఎజెండాలోకి వెళ్ళాలి, టేబుల్ దీని కింద ఐటెం కింద వెళ్ళాలి అంటే ముఖ్య మంత్రిగా కన్సర్న్ మినిస్టర్గా నేను సైన్ చేస్తేనే వెళ్తుంది. అది పెట్టమన్నారు, అది పెట్టాను నేను. మిగతా విషయాలతో నేను ఏమన్నా అగ్రిమెంట్ల మీద నేను సైన్ చేశానా, లేకపోతే మిగతా వాటి మీద నేను సంతకం చేశానా, ఏదైనా ఉంటే చూపించండి అంటున్నాడు. పైగా నన్ను గోకితే మొత్తం ఇదంతా నేను బయట, అతనేమన్నాడు, రష్యాలో నువ్వేం చేసావో నేను బయట పెడతానన్నాడు, నువ్వు అమెరికాలో ఏం చేసావో నేను బయట పెడతాను అంటున్నాడు. ఇది ఎలా ఉంటుందంటే దొంగలు దొంగలు బాగా దోపిడీ చేసుకున్న తర్వాత ఏవో తేడాలు వచ్చి ఒకడు బయటకు వస్తే వాడిని ఏదో చేయబోతే వాడు మొత్తం నేను బయట పెడతాను అన్నట్టుగా ఉంది వ్యవహారం.
పంపకాల్లో తేడా వస్తాయి.
పంపకాల్లో తేడా వచ్చినప్పుడు అంతే కదా.
<chuckles>
నిన్నటిదాకా ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి తాను ముక్కే, జగన్మోహన్ రెడ్డి గారిని విపరీతంగా పొగిడిన వాళ్ళలో ఈయన ఉన్నాడు.
అవును. క్యాబినెట్లో ఉన్నారు ఆయన.
మరి వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత పైగా దగ్గర బంధువు, ఇవాళ బయటకు వచ్చి మాట్లాడుతున్నారంటే ఏంటంటే తేడాలు వచ్చినాయి, బయటకు వచ్చారు. కానీ ఈ విషయంలో నేను బాలినేని శ్రీనివాసరెడ్డి గారి వాదనని నమ్ముతున్నాను. ఎందుకంటే వాళ్ళు స్వయంగా ఏదన్నా చేసేటువంటి అధికారం కానీ, లేకపోతే ఈ వచ్చిన 1750 కోట్లలో బాలినేని శ్రీనివాసరెడ్డి నువ్వు కన్సర్న్ మినిస్టర్ కాబట్టి ఒక 100 కోట్లు నువ్వు తీసుకో అనే మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి గారికి కానీ అది లేదు.
అవును.
ఏదున్నా కానీ మొత్తం బొక్కసానికి వెళ్ళిపోవాల్సిందే, జగన్మోహన్ రెడ్డి గారి ట్రెజరీకి వెళ్ళిపోవాల్సిందే.
అవును.
గతంలో మనం విన్నాం, దేవాదాయ మినిస్టర్గా ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్, విజయవాడ వాసి, ఆయన ఏదో డీల్లో ఒక 5 కోట్లు వచ్చినాయి అంటే పాప, అంటే ఆఫ్ the record, ఏమి దానికి ఆధారాలు లేవు, ఆ ఏరియాలో చెప్పుకున్నటువంటి విషయం.
విజయవాడ వెస్ట్. అవును.
ఆయన శుభ్రంగా అది పెట్టుకొని వెళ్తూ ఉన్నటువంటి సందర్భంలో సీఎంఓ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిందంటే, అది రావాల్సింది ఇక్కడ కదా, నువ్వేంటి అటు తీసుకెళ్తున్నావు అని.
<chuckles>
సో అది తీసుకెళ్ళి అక్కడ సమర్పించుకున్నారనేటువంటిది ఆ రోజున పెద్ద ఎత్తున జనంలో అనుకున్నటువంటి మాట. అది నిజం కూడా ఏ అవకాశం ఉందని ఎందుకు నమ్మాల్సి వస్తుంది అంటే, జరిగిన 5 ఏళ్ల పాలన అలా ఉంది. ఏదున్నా కూడా కరప్షన్ అనేది కూడా సెంట్రలైజ్డ్గా వాళ్ళు ఒకే చోట ఇది చేసుకొని, ఈ ఎమ్మెల్యేలు ఉంటే పాపం ఆ మట్టిలోనో ఆ ఇసుకలోనో అక్కడో ఇక్కడో కాస్త ఇది చేసుకున్నారే కానీ మిగతాదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి కేంద్రంగా జరిగిందనేటువంటిది అందరికీ తెలిసిన విషయం.
ఓకే.
అలాంటి సందర్భంలో బాలినేని శ్రీనివాసరెడ్డిని గోకటము అంటే ఏంటంటే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అతని యొక్క చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి యొక్క స్టాండర్డ్ ఏంటనేటువంటిది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారికి, రాజశేఖర రెడ్డి గారికి, వాళ్ళ కుటుంబానికి వీర విధేయుళ్లాగా రాముడికి ఒక ఆంజనేయుడు ఎలాగో వాళ్ళు ఏమి చేసినా దాన్ని సమర్థించేటువంటి వాళ్ళల్లో ప్రథమ శ్రేణిలో ఉంటాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. తర్వాత అతనికి సబ్జెక్టు మీద కూడా అవగాహన అంతంత మాత్రంగానే ఉంటుంది.
ఏదన్నా మొరటుతనంగా ఒక పని చేయమంటే చేయటానికి పనికొస్తాడే కానీ ఒక సబ్జెక్ట్ మీద అర్థం చేసుకొని మాట్లాడేటువంటి నాలెడ్జ్ కూడా అతనికి తక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళని తీసుకొచ్చి చేయమంటే వాళ్ళు వచ్చేసేసి ఏదో అవాకులు చెవాకులు పేలితే ఏంటంటే ఇంకొక 2 సార్లు ప్రెస్ మీట్ పెడితే మాత్రం బాలినేని శ్రీనివాసరెడ్డి మొత్తం చిట్టా విప్పుతాడు. అందుకనే మళ్ళీ ఇంకా దాన్ని అంతటితో వదిలేసినట్టుగా కనపడుతున్నారు. కాబట్టి వాళ్ళదనేది టీ కప్లో తుఫాన్ లాగానే మనం అనుకోవాలి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.